ఒక పనికి వెళ్ళారనుకోండి, అక్కడ ఆ జాబ్లో తక్కువగా జీతం ఉందనుకోండి, దానికన్నా ఎక్కువ జీతం ఇచ్చేసి ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని వదిలేసుకోవచ్చు. ఎందుకంటే మనిషి జీవితానికి సంపాదన అనేది చాలా ముఖ్యం కాబట్టి ఇట్లాంటి విషయాల్లో the best చూసుకుంటే కూడా పర్వాలేదు. కానీ ప్రతి విషయంలోనూ ఇదే ఫాలో అయ్యారనుకోండి, మనుషుల విషయంలో ముఖ్యంగా అలా ఫాలో అయినప్పుడు మాత్రం చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇట్లాంటి వ్యక్తుల్ని, వీళ్ళ మనస్తత్వాల్ని తెలుసుకున్న వ్యక్తులు ఎవరు కూడా వీళ్ళతోటి స్నేహం చేయరు, దూరంగా ఉంటూ ఉంటారనమాట. చేస్తే నేను పెద్దదే చేస్తాను, చిన్నది ఏది చేయను. వాళ్ళకి అవకాశం ఉన్నా లేకపోయినా అనమాట పెద్దదానికే గేలం వేస్తూ ఉంటారు. అంటే నేను ఒక 2-3 లక్షలు వస్తేనే జాబ్ చేస్తాను, నేను ఒక 50,000కో 30,000కో జాబ్ చెయ్యను అని నిర్ణయించుకుంటారు. అక్కడే ఉంటారనమాట. ఆ జాబ్ చేయకుండా అసలు ఒక్క రూపాయి కూడా సంపాదించకుండా ఉన్నా కూడా పర్వాలేదు అని అనుకుంటారే కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏదో ఒకటి చేద్దాం, ఖాళీగా ఉండటం దేనికి అని మాత్రం అనుకోరనమాట. ఇట్లాంటి మనస్తత్వము చాలా డేంజర్గా ఉంటుంది. వీళ్ళు చాలా కష్టపడవలసి వస్తుంది, నష్టపోవలసి వస్తుంది అనమాట. ఒక్కొక్కసారి జీవితాలనే కోల్పోవాల్సి వస్తుంది. అన్నిట్లో the best కావాలి అని అనుకున్నప్పుడు జీవితంలో కూడా దేనితోని అడ్జస్ట్మెంట్ కాలేరు, ఎవరితోటి అడ్జస్ట్మెంట్ కాలేరు, చివరికి ఒంటరిగా మిగిలిపోతారు. వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా భయంకరంగా ఉంటాయండి. బ్రతికితే రిచ్గా బ్రతుకుతాను, లేదంటే